గత రెండు నెలల క్రితము కురిసినటువంటి భారీ వర్షాలకు కోతకు గురైనటువంటి ఈ కయ్యల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడం ద్వారా వెంటనే స్పందించి ఈరోజు ఎక్కడైతే ఖరాబ్ అయినటువంటి పూడికలు ఉన్నాయో అవన్నిటికీ మొరం పోయించడం జరుగుతున్నది. ఈ విధంగా తొందరగా మా మా మాట మా విలేజ్ మా ప్రజల మాట మేరకు ఎమ్మెల్యే స్పందించినందుకు మా గ్రామం తరపున మేము అందరం రుణపడి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత కొన్ని నెలల క్రితము భారీగా భారీ వర్షాలకు ఈ యొక్క శ్మశాన వాటికకు దారి కొట్టుకపోవడం జరిగింది. ప్రజలకు చాలా ఇబ్బందులు ఏర్పడడంతో మేము రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డికి విన్నవించడం జరిగింది. మా మాట తొందరగా స్పందించి ఈరోజు మొరం పోయించడం జరుగుతుంది శ్మశాన వాటికకు. ఇందుకు గాను మా Sirkonda గ్రామాల తరపున మేమందరము డాక్టర్ భూపతి రెడ్డి ఎమ్మెల్యే సార్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ముందు ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా మేము ఖచ్చితంగా బాగు చేసి చూపిస్తాము. దీనికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.